తెలంగాణ కాంగ్రెస్లో క్రమశిక్షణ సమస్యలు ఎక్కువయ్యాయి. ఉమ్మడి వరంగల్ పంచాయతీ క్రమశిక్షణ కమిటీకి పరీక్షగా మారింది. వరుస మీటింగ్లతో బిజీ బిజీగా క్రమశిక్షణ కమిటీ గడుపుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల పంచాయతీ మాత్రం కమిటీ తేల్చలేకపోతోంది. అనిరుధ్ రెడ్డికి నోటీసుల విషయంలో క్రమశిక్షణ కమిటీ తర్జన భర్జన పడుతోంది. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లాపై 3 సార్లు సమావేశమైన క్రమశిక్షణ కమిటీ తుది నిర్ణయం తీసుకోవటంపై తర్జన భర్జన పడుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రేమ్ లైవ్ లో అందిస్తారు. ప్రేమ్.
స్రవంతి, మీరన్నట్టుగా ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతల గొడవ క్రమశిక్షణ కమిటీకి పెద్ద సమస్యగా మారిందని చెప్పి చెప్పుకోవాలి. ఏదైతే మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి కడియం శ్రీహరితో పాటు రేవూరి ప్రకాష్ రెడ్డిపై చేసినటువంటి ఆ వ్యాఖ్యలపై అటు క్రమశిక్షణ కమిటీకి కాంగ్రెస్కు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు ఇప్పటికే ఫిర్యాదు చేశారు. అటు పిసిసి చీఫ్తో పాటు క్రమశిక్షణ కమిటీకి దాంతోపాటుగా ఇన్ఛార్జికి కూడా కొండా మురళిపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదుపై అటు క్రమశిక్షణ కమిటీ కూడా తాను చేసినటువంటి వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ కూడా మరొక వైపు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళిని కూడా కోరడం జరిగింది. దానిపై 16 పేజీల లేఖ కూడా రాస్తూ తాను వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్లో మరొక మారు క్రమశిక్షణ కమిటీకి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా కలవడం జరిగింది. కలిసిన ఆ తర్వాత ఇప్పటికీ 3 సార్లు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో 3 సార్లు క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. మరొక వైపు ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదు తమపై నేరుగా ఒక సభలో చేసినటువంటి వ్యాఖ్యలు ఆడ ఆ వీడియోలతో ఆ వీడియో రూపంలో కూడా బయట అటు సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయినా తనపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు క్రమశిక్షణ కమిటీని కొద్దిసేపటి క్రితం కోరడం జరిగింది. అయితే కొండా మురళి మాత్రం కడియం శ్రీహరి అయితే కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుంచి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతల మధ్య ఏదో ఒక రకంగా గొడవలు సృష్టించాలని, కొంతమంది నేతల మధ్య గ్యాప్ పెంచాలని చెప్పేసి కూడా వారు ప్రయత్నం చేస్తున్నట్టుగా, మరొక వైపు కొంత మీడియాలో కూడా కొండా సురేఖకు మంత్రి పదవి పోతుందని చెప్పి కొన్ని వార్తలు సృష్టించడం, మరొక వైపు ఇట్లాంటి ప్రయత్నాలు కొంతమంది లీడర్లతో కలిసి చేస్తున్నారని చెప్పేసి కూడా వారు బాహటంగా బహిరంగంగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరొక వైపు ఉమ్మడి వరంగల్ జిల్లాలో టీడీపీ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చినటువంటి వారంతా కూడా ఒరిజినల్ కాంగ్రెస్ నేతలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కార్యకర్తలను అయితే మొన్నటికి మొన్న స్టేషన్ గన్పూర్కు సంబంధించి కానీ, లేకపోతే పరకాలతో పాటుగా భూపాలపల్లి, ఇట్లా కొన్ని నియోజకవర్గాల్లో వీరి అయితే టీడీపీ నుంచి వచ్చినటువంటి వారైతే ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు. ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో కొండా మురళి, కొండా సురేఖ ఇద్దరు కూడా అక్కడ కొండా సురేఖ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయినా తన నియోజకవర్గంలోనే అటు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్యతో పాటు మిగతా కొంతమందిని ఎంకరేజ్ చేసుకుంటూ నియోజకవర్గంలో తిరుగుతున్నా కూడా పక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మా నియోజకవర్గంలో వచ్చి పెత్తానం చేస్తున్నా కూడా నేను చూసి చూడనట్టుగా ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ లేకపోతే మిగతా అధికారుల విషయంలో కానీ వారిని నచ్చిన వారిని వారు అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి పోస్టుల్లో చేయించుకున్నటువంటి పరిస్థితులను కూడా చూస్తూ వస్తున్నారు. మరొకవైపు వేం నరేందర్ రెడ్డితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కూడా వారు చేసినట్టు గతంలో తాను ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన విషయంలో చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం తాను చేసినటువంటి ప్రయత్నంలో అయితే రామసహాయంకు జరిగినటువంటి ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు పొంగులేటి చేస్తున్నటువంటి పొంగులేటి మంత్రి కొండా సురేఖను ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా వారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు కూడా చూసాం. ఇట్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో అటు గన్పూర్ కానీ లేకపోతే వర్ధన్నపేట, తూర్పు, పశ్చిమ, పరకాల, భూపాలపల్లి, ఇట్లా జనగాంతో పాటు ఇటు జనగాం, దాంతోపాటుగా మరొకవైపు పాలకుర్తి, ఈ నియోజకవర్గాల్లో తన క్యాడర్కు తన అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. ఆ నియోజకవర్గాల్లో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా తన సహాయం తీసుకొని ఎమ్మెల్యేలో గెలిచినటువంటి వారంతా కూడా ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ కడియం శ్రీహరి లాంటి వాళ్ళని తీసుకొని మళ్ళీ తనను ఇబ్బందులకు గురి చేయడం కానీ లేకపోతే తనపై విమర్శలు చేపిస్తున్నటువంటి విమర్శలు వారికి మంత్రి పదవి పోతుందని చెప్పి చేసేటువంటి ప్రచారం, ఇట్లా ఒక్కొక్క అంశాన్ని కూడా ప్రతి నియోజకవర్గాన్ని వివరిస్తూ వారు రాసినటువంటి లేఖ. అయితే తానిచ్చినటువంటి వివరణ విషయంలో కూడా ఒకవైపు ఎమ్మెల్యేల మేమంతా కూడా తనపై చర్యలు తీసుకోవాలని చెప్పి క్రమశిక్షణ కమిటీకి పీసీసీ చీఫ్కి చెప్పినా ఇప్పటి వరకు 3 సార్లు సమావేశాలు జరిగినా కూడా 3 సమావేశాలు జరిగినా తనపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పేసి మరొక వైపు తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గాల్లో మేము తిరగలేకపోతున్నాం, నేరుగా తాను చేసినటువంటి విమర్శలకు వివరణ ఇవ్వాలి, దాంతోపాటుగా తనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా క్రమశిక్షణ కమిటీకి కోరడం జరిగింది. అయితే క్రమశిక్షణ కమిటీకి సంబంధించి ఎంపీ మల్లు రవి కూడా అయితే నేను స్వయంగా డాక్టర్ని, వచ్చినటువంటి ఇటు అటు రెండు వర్గాల నుంచి కూడా ఆ రెండు వర్గాల నుంచి విషయాన్నంతా సేకరించాను. మరొకసారి సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం తర్వాత తమకు తాము తీసుకునేటువంటి నిర్ణయాన్ని ప్రకటిస్తామని చెప్పేసి కూడా వారు చెప్పినటువంటి పరిస్థితి. ఇట్లా క్రమశిక్షణ కమిటీకే ఒక పెద్ద టాస్క్ లాగా మారిపోయింది ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం. మరొకటి తీన్మార్ మల్లన్న విషయంలో జరిగినటువంటి, ఎందుకంటే ఒకవైపు అనిరుధ్ రెడ్డి కానీ మొన్నటికి మొన్న రాజగోపాల్ రెడ్డి, ఇట్లా ప్రభుత్వంపై పార్టీపై చేసినటువంటి విమర్శల విషయంలో అనిరుధ్ రెడ్డి పార్టీలో కోబట్లు ఉన్నారని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ సీరియస్గా తీసుకుంది. తనకు నోటీసులు ఇవ్వాలా వద్దా అనే అంశంపై కూడా కొంత తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులలో బీసీలకు ఒక న్యాయం, రెడ్డిలకు ఒక న్యాయం అని చెప్పేసి కూడా గాంధీ భవన్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీనిపై ఈ రెండు అంశాలపై కూడా ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే రానున్న రోజుల్లో వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దాంట్లో కొండా మురళి, కొండా సురేఖ ఇద్దరు కూడా మిగతా నాయకులకు అక్కడ కొంత ప్రాతినిధ్యం ఉండి అక్కడ వారు గెలిచినా కూడా కొంత ప్రభావం చూపే వాటిలలో కొండా మురళి ఖచ్చితంగా ఉంటారు. దానిపై అది ఆలోచన చేసే క్రమశిక్షణ కమిటీ కానీ పీసీసీ చీఫ్ కానీ కొంత వారికి నోటీసులు ఇచ్చేటువంటి విషయంలో కానీ లేకపోతే వారిపై చర్యలు తీసుకునే విషయంలో కొంత వెనకడుగు వేస్తున్నారనే చర్చ కూడా గాంధీ భవన్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. చూడాలి మరి నెక్స్ట్ సమావేశం తర్వాతనైనా ఎట్లాంటి నిర్ణయం ఎలా ముందుకు వెళ్తారనేది కూడా కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయితే గాంధీ భవన్లో చోటు చేసుకున్నాయి. Sravanthi.
Right Prem, thank you for joining with us.